హలో హాయ్ అందరికీ, welcome back to my channel Kavyakiranvlogs. ఈ వీడియోలో మా ఈవినింగ్ నైట్ రొటీన్ చూపిస్తున్నాను. అలానే ఈ వీడియోలో మా పర్సనల్ డీటెయిల్స్ కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది మా ఇంటి ముందున్న ప్లేస్ మాట. మేము హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అక్కడ ఎక్కువ ప్లేస్ ఉండేదే కాదు అసలు. అపార్ట్మెంట్ ముందు సెల్లార్ అయ్యే ఉండేవి, కొంచెం స్పేస్ ఉండేది. ఇంకా ఈ బెంగళూరుకి వచ్చాకైతే ఫుల్ స్పేసియస్గా ఉంది. ఇంకా ఫుల్ గ్రీనరీతో మంచి లేఅవుట్ మాట. ఇక్కడ ఈవినింగ్ టైం బాగా వాకింగ్ టైం మేము బాగా స్పెండ్ చేస్తాం. ఫుల్ గ్రీనరీతో ఉంటుంది. సో ఈవినింగ్ మేము అలా వాకింగ్కి వెళ్ళాం. ఇంకా మేము బెంగళూరుకి ఒక 1 ఇయర్ బ్యాకే వచ్చాం. అంతకుముందు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. ఇంకా నేను పుట్టి పెరిగిందేమో విజయనగరం మాట, ఆంధ్ర. అమ్మమ్మ వాళ్ళది శ్రీకాకుళం. ఆఫ్టర్ మ్యారేజ్ నేను హైదరాబాద్కి వచ్చానమాట. హైదరాబాద్లో కొన్ని ఇయర్స్ ఉన్నాక మేము బెంగళూరు షిఫ్ట్ అయ్యాం. నాకు హైదరాబాద్ బెంగళూరు రెండు ఇష్టమే, కానీ బెంగళూరు కొంచెం పీస్ఫుల్గా గ్రీన్తో ఉండేది. మేము హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కాబట్టి ఓకే. వాకింగ్ అంతా కంప్లీట్ అయినాక ఈ సబ్జా లెమన్ సీడ్స్ వాటర్ నేను ప్రిపేర్ చేశాను. ఇది సమ్మర్లో తాగితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి, చాలా ఎనర్జీ కూడా ఉంటుంది. నేను ఫస్ట్ సబ్జాని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి అందులో లెమన్ కూడా పిండి మనం హనీ కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పుదీనా వేసుకొని దాన్ని మనం షర్బత్లా చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇది సమ్మర్ స్పెషల్ డ్రింక్ మాట. అది చేసుకొని అలా మేము ఈవినింగ్ మేడపైకి వెళ్ళి అక్కడ అలాగా కొంచెం కూల్ అవుతున్నాం. అదేంటో ఇప్పుడు నైట్ 7 అయినా కూడా చీకటి అస్సలు అవ్వట్లేదు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే మా ఇంటి పక్కన ఉన్న Orion uptown మాల్. మేము గ్రాసరీస్ అన్నీ అక్కడి నుంచే తెచ్చుకుంటాం. మాకు మంచి టైంపాస్ అక్కడే అవుతుంది. మా దగ్గరలో ఒక విలేజ్ ఉంది, అక్కడ గ్రాసరీస్ దొరుకుతాయి. ఇంకా పక్కనైతే మాల్ ఉంది వాకబుల్ డిస్టెన్స్లోనే. చూడండి 7 అవుతున్నా కూడా మూన్ వచ్చేసింది, కానీ ఇంకా చీకటి అవ్వట్లేదు. ఇంకా నైట్ మేము చపాతీ ఇంకా రాజ్మా కర్రీ ప్రిపేర్ చేశాను. నాకు చపాతీ చేయడం అంత బాగా రాదు, అందుకే షేప్ కొంచెం అటు ఇటు అయింది. నెక్స్ట్ ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ మేము నైట్ వాకింగ్కి వెళ్ళాం. ఇప్పుడు నేను మీకు మా పక్కనున్న Orion uptown మాల్ చూపిస్తాను. మా ఇంటి పక్కనే ఉంటుంది, ఒక 500 మీటర్స్లోని. అలా టైంపాస్కి ఇంకా గ్రాసరీస్కి అలా అక్కడికి వెళ్ళొస్తూ ఉంటాము. మా 365 డేస్లోని 360 డేస్ మేము అక్కడికే విజిట్ చేస్తూనే ఉంటాం. ఇంకెందుకు లేటు, మీరు కూడా చూసేయండి నాతో పాటు మాల్ని.
A Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top.
ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయి. అలానే పైన PVR movie cinemas కూడా ఉన్నాయి. మిడిల్లో ఇంకా ప్రతి అకేషన్కి ఒక థీమ్తో డెకరేషన్ చేస్తారన్నమాట. క్రిస్మస్కి క్రిస్మస్ థీమ్తో, అలానే దసరాకి దసరా థీమ్తో, అలా మధ్యలోని మంచిగా డెకరేషన్ చేసి పెడతారు. ఇక్కడ నేను మీకు పిక్స్ అటాచ్ చేసి పెడతాను చూడండి. అలానే ఇక్కడ పైన హోటల్ కూడా ఉందన్నమాట, హాలిడే ఇన్. మా వారు బెంగళూరు వచ్చిన కొత్తల్లో ఈ హాలిడే ఇన్లోనే స్టే చేసేవారన్నమాట. కిందన ఆల్ మార్కెట్ అని ఒక గ్రాసరీ షాప్ ఉంది. అది ఆల్ మార్కెట్ అన్నట్టుగానే అన్నీ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిల్లల కోసం కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ట్రైన్, ఇంకా పైన గేమింగ్ జోన్ కూడా ఉంది. పిల్లలు కూడా టైంపాస్కి చాలా బాగుంటుంది. ఇంకా అవుట్ సైడ్లో కూడా కొన్ని కొన్ని మంత్స్కి బయట పెడతారన్నమాట, అవుట్ సైడ్లో కూడాను పిల్లలకి యాక్టివిటీస్. ఇలానే మేము రోజు డైలీ వచ్చి వాకింగ్ చేసుకుంటూ అలా తిరిగేసి వెళ్ళిపోతాం. ఇంకా మనం డౌన్కి వెళ్దాం. కింద ఆల్ మార్కెట్ ఉంది కదా, అది కూడా చూపిస్తాను మీకు, పదండి.
ఎంట్రన్స్లో మనకి రాగానే కెఫెటేరియా ఉంటుంది. అలానే ఇక్కడ వీకెండ్ ఆఫర్స్ పెడతారు, అవి కూడా మనకి స్టార్టింగ్లోనే పెడతారు. చూడండి, అప్పుడే సమ్మర్లో వచ్చేసింది కదా, మ్యాంగోస్ కూడా వచ్చేసాయి. మీలో ఎంతమందికి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం? కానీ ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వకముందే వచ్చినవి అంత టేస్ట్ బాగోవు కదా. అలానే ఇక్కడ బ్రెడ్స్ అన్నీ వాళ్ళు ఇక్కడ మేడ్ చేసి పెట్టినవి ఉంటాయి అన్నమాట, తయారు చేసి పెట్టినవి. ఇంకా అన్నీ దొరుకుతాయండి, పేస్ట్రీస్ నుంచి అన్నీ దొరుకుతాయి. ఇంకా బనానాస్, ఇంకా చాలా వెరైటీస్ ఇక్కడ ఉంటాయి. మనం ఏదైనా కావాలంటే ఇక్కడికి వస్తే చాలు, అన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి. అలానే వీకెండ్స్ అయితే మంచి ఆఫర్స్తో ఉంటాయి. ఇంకా వెస్ట్రన్ కల్చర్లో ఉన్న సలాడ్స్ అవన్నీ కూడాను, వెజిటేబుల్స్ కూడా కట్ చేసి మరీ బాక్స్లో ప్యాకేజ్ చేసి పెడతారు. ఇంకా all varieties of cheeses, chocolates, drinks అన్నీ చాలా చాలా ఉంటాయి.
ఓకే. రండి. ఏంటి? అటు సైడ్ ఏమున్నాయి మరి?
ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరికేస్తాయి, కానీ మనం ఎత్తుక్కోవాలన్నమాట. ఎత్తుకునేసరికి చాలా టైం పట్టేస్తుంది, అవి ఎక్కడో ఉంటాయి. కానీ బయట వాటితో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది కొన్ని ఐటమ్స్. ఇక్కడ స్టీల్ అండ్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా పూజ సామాన్ల నుంచి అన్నీ దొరుకుతాయి. సో ఇది ఒక్కటి మా ఇంటి దగ్గర ఉండడం వల్ల మాకు కొంచెం టైంపాస్కి అవుతుంది. గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. వద్దులేండి, మనకు సంబంధం లేదు. ఒకసారి పడిపోయింది అనుకో మళ్ళీ బిల్ కట్టేంత వరకు వదలరు. అలానే ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి పువ్వులు అవేం కనిపిస్తే ఇంకా ఉండలేంగా, వెంటనే వెళ్ళి ఫోటో దిగాల్సిందే. కానీ బ్యాక్ డ్రాప్ చాలా బాగా పెట్టున్నారు అవన్నీ సేల్ చేయడానికి. కానీ డెకరేషన్ బాగుంది కదా అని అక్కడ ఒక 5 మినిట్స్ కూర్చొని అలా ఫోటోలు దిగుతూనే ఉన్నాను, తమ్నైల్ కోసం, వాటి కోసం, దీనికోసం అని. అలానే మేము రోజు ఇక్కడ టైం పాస్ చేస్తూనే ఉంటాం. చూసారుగా, ఇదే మా ఇంటి పక్కన ఉన్న మాల్.
ఏంటండి?
అలానే ఇదే మా ఈవినింగ్ అండ్ నైట్ రొటీన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.
రా.
Thanks for watching my video. Bye bye.